మొంథా తుఫాన్ మరింతగా బలపడుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా tenali నియోజకవర్గంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. tenali మండలంలోని కొల్లిపర మండలంలో అత్తోట, శివలూరు, వల్లభాపురం, అత్తులూరి వారిపాలెంలో పర్యటించారు. అధికారులను అప్రమత్తం చేయడంతో పాటుగా ఎటువంటి సమస్య తలెత్తినా వాటిని ఎదుర్కొనే దిశగా అధికారులు సిద్ధంగా ఉండాలని తెలిపారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలైన కొల్లిపర మండలంలోని అత్తోట, శివలూరు, వల్లభాపురం, అత్తలూరి వారిపాలెంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. పంట పొలాల్ని పరిశీలించారు. అదేవిధంగా రైతులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. వల్లభాపురం వద్ద ఎదురయ్యే పరిస్థితిని రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై వెంటనే తగు చర్యలు తీసుకుంటామని రైతులకు హామీ ఇచ్చారు. ఇదే విధంగా అత్తలూరు వారిపాలెం వద్ద స్థానికులతో, రైతులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. అధికారులని అప్రమత్తం చేయడంతో పాటు సమస్యలు వెంటనే ఎదుర్కొనే దిశగా అధికారులు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగిందని, సమస్యలు ఉంటే వెంటనే తెలియజేయాలని ప్రజలకు జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్తో పాటు sub collector Sanjana Simha, housing, R&B ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనకు సైక్లోన్ మోంతా ఫోర్కాస్ట్ గుంటూరు జిల్లాకు ఉంది. ఈ రోజు నుంచి ఇప్పుడే వర్షం కూడా స్టార్ట్ అయింది. రేపు, ఎల్లుండి 3 రోజుకు కూడా ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎక్కువ ఒక 5 మండల్స్ దుగ్గిరాల, కొల్లిపర, మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు, ఈ 5 మండల్స్లో కూడా రేపు వెరీ హెవీ రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ ఉంది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా ఈ 5 మండల్స్లో కూడా అందరూ జిల్లా స్థాయి ఆఫీసర్స్ని మండలానికి మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్గా పంపించడం జరిగింది. అదేవిధంగా కలెక్టరేట్లో, అదేవిధంగా అన్ని మండల్స్లో కూడా కంట్రోల్ రూమ్ పెట్టి ఆ నంబర్స్ కూడా ప్రజలకు మీడియా ద్వారా షేర్ చేయడం జరిగింది. అందరు డిపార్ట్మెంట్స్ SOP ప్రకారం ఇప్పుడు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఏదైతే tenali, దుగ్గిరాల, కొల్లిపరలో ఇక్కడ క్రాప్స్ ఏ స్టేటస్లో ఉంది అన్నది కూడా ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. పంటని కాపాడుకోవడానికి ఇప్పుడైతే ప్యాడీలో అంత హార్వెస్టింగ్ స్టేజ్లో అయితే ఎక్కడ కూడా లేదు. సో ఇప్పుడు వర్షం పడినా కూడా అప్పటికప్పుడు అది వాటర్ని డ్రైన్ చేయడానికి ఏమేం చేయాలి అన్నది కూడా చూడడం జరిగింది. ఓవరాల్ ఫార్మర్స్ అందరికీ కూడా అడ్వైజరీ ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ కొన్ని ఇరిగేషన్స్ వల్లభాపురం దీంట్లో చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు ఇక్కడ మినిస్టర్ గారు కూడా ఇది ప్రయారిటీలో చేయాలని చెప్పడం జరిగింది. దాని మేరకు ఒక ఎస్టిమేట్ వేయడానికి కూడా ఎస్సీ ఇరిగేషన్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కొంతమంది ఫార్మర్స్తో ఇంటరాక్ట్ చేసి వారి ఒక ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని మేరకు యాక్షన్.
ముఖ్యంగా కృష్ణానది కరకట్ట మీద గొడవరు ప్రాంతంలో ఒక 1.5 కిలోమీటర్ బాగా గోతులు పడి ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ఒకటి సరిచేయమని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చారు. అలాగే తాడేపల్లి నుంచి ఈ వర్షపు నీళ్ళు ఇక్కడ కృష్ణానదిలో కలుస్తాయి. ఈ కలిసే ప్రాంతంలో కృష్ణానది వచ్చినప్పుడు ఈ వర్షపు నీళ్ళు ఇటు కట్టకి దరిపకుండా పొలాల్లోకి పోవటం జరుగుతుంది. అది దాదాపుగా ఒక 50 ఎకరం వరకు దెబ్బతింటం జరుగుతుంది. దాన్ని కూడా పరిష్కారం చూపమని కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావటం జరిగింది. ఇది గత 2-3 గవర్నమెంట్ల నుంచి కూడా ఆ ప్రాబ్లం అనేది ఉంది. దాన్ని కొంచెం రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు, రెక్టిఫై చేయటం అనేది జరిగింది. అయితే తుఫాను హెచ్చరిక గవర్నమెంట్ వైడ్గా వచ్చింది, కానీ ప్రస్తుతానికైతే ఈ ప్రాంతానికి వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండేటట్లేదు. సరే, దాని దిశ ఇంకో పక్కకు తిరిగైనా రావచ్చు, ఆ ఉద్దేశంతో అధికార యంత్రాంగం ఒకటి రావటం జరిగింది. అలాగే తగు చర్యలు తీసుకునే విధంగా.
ప్రభావం వల్ల ఏ ఏ ప్రాంతాలు అయితే డ్యామేజ్ అవుతాయో వాళ్ళందరినీ చూడడానికి కలెక్టర్ గారు విజిట్ చేశారు. ఆ విజిట్లో భాగంగా మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం వస్తుంది పలానా ఏరియాలో అని చెప్పని మేము ఆపడం జరిగింది. ఆపడంలో భాగంగా ఎక్కడైతే ఇబ్బంది అవుతుందో ఆ సమస్యలన్నీ కలెక్టర్ గారు వివరించాము. దాన్ని సాల్వ్ చేస్తామని చెప్పారు. రెండు వైపుల క్రేన్తో తీపిస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో ఈ మురుగు సమస్య లేకుండా చేస్తామని తెలియపరిచారు. దాని తరపున రైతుల తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.